హలో అండి, welcome to Arunasri recipes. నేను మీ అరుణ. మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నేనైతే ఈరోజైతే అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. సో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే ఇక్కడ మూడు అరటికాయలను అయితే తీసుకున్నాను. పండు పండినే తీసుకోవద్దు, మొత్తం కాయలనే తీసుకోవాలి. ఎందుకంటే పండు పండితే అంత టేస్ట్ బాగుండదు. ఇక్కడ ఫస్ట్ మనము అరటికాయల్ని అటు ఇటు అయితే కట్ చేసుకున్న తర్వాత అరటికాయలకి ఇలా నాలుగు వైపులా ఈ విధంగా తొక్క ఎంతవరకు ఉందో అంతవరకు ఘాట్లు పెట్టుకోవాలండి. సో ఈ విధంగా అటు ఇటు నాలుగైదు ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం జస్ట్ చేత్తో ఇలా అనేస్తే ఈజీగా పోతుందండి. ఇలా చేయకుండా చాలామంది పీలర్తో పట్టి గీక్తా ఉంటారు. సో అలా చేస్తే అస్సలు బాగా రాదండి, మొత్తం అంతా నల్లగా అయిపోతుంది. అరటికాయ ఎంత గీకేలోపు అరటికాయ మొత్తం నల్లబడిపోతుంది. అందుకనే మనము చేతికి ఫస్టే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనకు ఎక్కువ శ్రమ లేకుండా తొందరగా అయిపోతుంది. సో నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మూడుటిని ఇదే విధంగా చేసేసుకున్నాను. ఫస్ట్ వీటిని తొక్క తీసేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి మనము కట్ చేసుకుందామండి. నేనైతే ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఒక అరటికాయలో ఇలా మధ్యలోకి కట్ చేసుకొని మళ్ళీ నాలుగు పీసెస్లా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. సో మీరు కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు కావాలన్నా కానీ పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని పిల్లలకు పెడుతున్నామంటే ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే వాళ్ళు స్పూన్తో ఇష్టంగా తింటారు. అందుకని నేను ఈ ప్రాసెస్లో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో ఇంతే అండి. ఫస్ట్ వీటిని మనము అరటికాయలను అయితే చిన్న చిన్న పీసెస్లో అన్నీ కట్ చేసుకుందాము. వీటిని కట్ చేసుకున్న తర్వాత మనము వెంటనే అన్నిటినీ వాటర్లో వేసుకోవాలండి, ఎందుకంటే నల్లబడిపోతాయి. సో ఇవి నల్లబడితే చాలామంది ఇవి ఇలా అయినాయేమి అనుకుంటారు. సో అస్సలు అలా అనుకోకండి. వాటర్లో వేసుకొని మనం ఫ్రై చేసుకునేసరికి అన్నీ సర్దుకుపోతాయి. సో కొన్ని కొన్ని ఇలాగే ఉంటాయండి. కొన్ని కొన్నిటికి కొన్ని పద్ధతులు పాటిస్తే అది పర్ఫెక్ట్గా వస్తుంది ఏ రెసిపీ అయినా. ఫస్ట్ మనం వాటర్లో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని ఈ ముక్కలన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వాటర్లో వేసుకొని ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆల్రెడీ ఆయిల్ని అయితే బాగా హీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్న ఆయిల్లోకి ఒక స్టెయినర్లోకి ఈ అరటికాయ పీసెస్ అన్నిటిని వేసుకున్న తర్వాత ఆ స్ట్రైనర్తోనే డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా దూరం ఉండి ఈ టైంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి మనం వేసుకోవాలి. ఎందుకంటే మరీ వేడిగా ఉన్న ఆయిల్లో ఇలా వాటర్లో నుంచి డైరెక్ట్ తీసేస్తే ఆయిల్ అంతా మీద పడుతుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి.
ఈ వీటినైతే గుల్లగా వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఇలా ఒకటి ఒకటి బాగా అతుక్కుపోయాయి కదండి. సో మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ వేయించుకుంటే చూస్తున్నారు కదా, ఒకదానికొకటి విడిపోయి బాగా వేగిపోయాయి. సో ఈ టైంలో అయితే గుల్ల గుల్లగా సౌండ్ వస్తాయండి. చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి దాదాపు అయితే. ఇక వీటిని అన్నిటినీ మనము వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే బాండిలోనే కొద్దిగా ఆయిల్ పక్కన తీసేసి అదే ఆయిల్లోకి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ అండి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని కొద్దిసేపు మెత్తబడినంతసేపు కలుపుతూ వేయించుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు అయితే కొద్దిగా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్టు, కొంచెం జీలకర్ర పొడి అండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇది కలుపుకొని ఉల్లిపాయల్ని కూడా బాగా వేగనిచ్చేంత వరకు మనము ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయాయండి. డీప్ ఫ్రైకి సరిపోయినట్టు వేయించుకోవాలి. ఎక్కడ పచ్చి పచ్చిగా ఉండకుండా చూసుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న బనానా పీసెస్ అన్నిటినీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఫస్ట్ ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు ఏమైనా సరిపోకపోతే చూసి సరిపెట్టుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. వేడి వేడిగా banana fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Thank you for watching.